South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
అరే నర్రా, ఏయ్, చల్ తప్ప పైసలు ఇవ్వమంటే ఏంద్రా, ముందే ఇయ్యొచ్చు కదా.
ఏంటన్నా నేను చేయబోయే ఉద్యోగం?
అన్యాయాలను అరికట్టడం.
అక్రమాల్ని కాలరాయటం తమ్ముడు.
రేయ్ ఏంద్రో మమ్మల్ని చూడంగానే చేతులు కట్టుకొని నమస్తానా అనటోడివి.
పైసలు గుంజుకునేదిరా.
ఈ రోజు నుంచి సెంటర్ మాది. రేయ్, ఇక నుంచి చందాలు మాకే ఇవ్వాలి, ఈ కుత్తేగాళ్ళకు కాదు. సంజే.
ఏంద్రా కుత్తేగాళ్ళ?
అయ్యో, ఇదేంటన్నా కాలు జారి పడ్డావా?
కాల్తో తంతే పడ్డాను తమ్ముడు.
ఎవరు తన్నారన్నా?
అడుగో ఆకు రౌడీ తమ్ముడు.
రేయ్ నీ బొట్టు పెట్టమా తీ.
ఎందుకు తన్నారన్నా?
వాళ్ళు తప్పు చేస్తుంటే తప్పు అని చెప్పాను.
చిన్నప్పటి నుంచి నీతిని ఇంటి పేరుగా, నిజాయితీని వంటి పేరుగా పెట్టుకుని బతుకుతున్నాం. ఇక్కడ వాళ్ళంతా నన్ను బుల్లి నెహ్రూ, వాడిని బుల్లి గాంధీ అని పిలుస్తుంటారు.
ఈ కొట్ల వాళ్ళందరూ రెక్కలు ముక్కలు చేసుకుని వ్యాపారాలు చేస్తూ ఉంటే ఆ రౌడీలు వచ్చి చందా అడిగారు. చందానా ఎందుకు బాబు అన్నాను. అంతే, అక్కడ కాల్తో సాచి తంతే ఇక్కడ నీ కాళ్ళ ముందు వచ్చి పడ్డాను.
అంత అన్యాయం అన్నా?
ఈ అన్యాయాలను అరికట్టడానికే బాబు నీకు ఈ గెటప్ ఇచ్చాం.
రఘుపతి రాఘవ రాజారాం పతిత
రాజారాం పతిత
ఏమండి చందాలు వసూలు చేయడం తప్పండి.
నువ్వో నీరా
నా పేరు bhadrachalam అండి, మీరు తప్పు చేస్తున్నారు.
అయితే
చందాలు వసూలు చేయడం తప్పు అంటే చెయ్యి చేసుకుంటారా? తప్పు కదా. చందాలు వసూలు చేయడం తప్పు కదా.
ఆహా, మానవత్వం బతుకుందని నిరూపించావు తమ్ముడు.
కాశ్మీర్ ఇంకా మన చేతిలోనే ఉందని నిరూపించావు తమ్ముడు.
బావా, ఈ దండ తీసుకువెళ్ళి తమ్ముడితో మహాత్మా గాంధీ గారి విగ్రహానికి వేయించిన ఆయన.
అలాగే రా తమ్ముడు.
వెళ్ళు. అందరూ బాగా వినండి. ఈ రోజు నుంచి ఈ ఏరియా మాది. ఎవరొచ్చి చందాలు అడిగినా కానీ కట్టడానికి వీల్లేదు. మేమొచ్చి అడిగినప్పుడు మాకు మాత్రమే కట్టాలి. తొందరపడి ఎవరిదైనా సౌండ్ బయటకు వచ్చిందో రీసౌండింగ్.
వీడెవడన్నా?
వీడు వాడి గురువు తమ్ముడు, వీడు వాడికంటే వెధవు తమ్ముడు. వీడికి కూడా బుద్ధి చెప్పావే అనుకో.
చెప్పావే అనుకో ఏంటన్నా? చెబుతా.
ఓ దేవా, వస్తే రాజ్యము, పోతే సైనికుడు.
ఓ దేవా, వస్తే రాజ్యము, పోతే సైనికుడు.
ఈ అమాయకుడు పోయినచో మనము జంట నగరముల నుంచి జంపైపోదము.
గా సత్తిగాడు పోయిందనుకో, ఈ హైదరాబాద్కి మనమే నవాబులు అన్నట్టు.
నమస్కారం. నమస్తే సత్తన్న.
తొక్కలో సత్తిగాడు తుర్ర.
సత్తనా సత్తనా
ఎవడన్నా వాడు?
రావద్దు రావద్దు రావద్దు.
సత్తన్నా, ఇట్లా బాధపడి కూర్చుంటే ఎట్లా?
ఇజ్జత్ మొత్తం పోయింది, వేస్ట్. ఇక బతకడం వేస్ట్. నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా.
వద్దు సత్తనా, నీ కాలు మొక్కుతానా సత్తనా, దండం పెడతానా.
సత్తన్నా, నా మాట విను.
అరే నన్ను వదలండ్రా. ఏందిరా ఇనేది? ఈ సత్యన్న కనిపిస్తే నమస్తే అన్నా నమస్తే అన్నా అంటూ పక్కకు తప్పుకునే ఈ సొసైటీ రేపటి నుంచి నన్ను కుక్కగా హీనంగా చూస్తుందిరా. ఆ పచ్చాగాడు ఆ పచ్చాగాడు నా ఏరియాలో నన్నే కొట్టిన తర్వాత ఇంకెందుకురా బతకాలి, ఇంకెందుకురా బతకాలి, నేను చచ్చిపోతా.
నిన్ను కొట్టినాడు బతుకుంటే కదన్నా నువ్వు చచ్చేది.
చంపేద్దామా
చంపేద్దాం.
చంపేద్దామా? ఆయన్ని చంపేయాలి.
ఏంటన్నా ఇదంతా?
చెప్తా చెప్తా. కృష్ణ పరమాత్మ రెసిడెన్సీ బ్రదర్.
ఇక్కడ ఆట పాట కూత మోత అన్నీ ఉంటాయి బ్రదర్.
గోపికలు కూడా ఉంటారు.
మన ఓపిక
ఏంటో నాకంత తికమగ్గా ఉంది.
ఏం లేదు తమ్ముడు, ఈ సిటీలో మన అవసరం ఎక్కడెక్కడుందో ముందుగానే తెలుసుకోవడం మనకు మంచిది కదా, అందుకని.
తెలుసుకొని చెప్పాలి కదా, చెప్పడం మనలాంటి మంచి వాళ్ళ విధి కదా.
ఎక్స్క్యూజ్ మీ, బాయ్ ఫ్రెండ్ కోసం వెయిటింగా?
నీకేమన్నా అబ్జెక్షనా?
నాకేం అబ్జెక్షన్ లేదు, నేను గర్ల్ ఫ్రెండ్ కోసం వెయిటింగ్.
సబ్జెక్ట్ ఇద్దరిది ఒక్కటే.
అయ్యా అయితే ఇంకెందుకు ఆలస్యం, మెట్రేస్ అయ్యి రన్నింగ్ లో పడి ఉంటుంది. అంటే
తమ్ముడు వన్ మినిట్, నువ్వు నడు, నేను వచ్చేస్తాను.
ఏమంటే దారిలో ఏంటి తప్పండి. ఇదేంటండి పడేసి నవ్వుతారేంటి?
ఇది పడేయటం కాదే బాబు, డాన్స్.
ఎంత పల్లెటూరైనా మాకు కూడా డాన్స్ తెలుసండి.
ఏంటమ్మా నీకు డాన్స్ ఆడటం కూడా వచ్చా? అక్కడ డాన్సర్ రాలేదంట, వెళ్ళి ఆడతావా?
ఆడతావా ఏంటన్నా?
ఆడతా.
మహాలక్ష్మిని వెతికి పెట్టే పూచి మాది తమ్ముడు.
అది కాదన్నా, అసలు మహాలక్ష్మి గారు.
అబ్బా, మామే నమ్మకం లేదా నీకు?
తమ్ముడు, ఈ కాలేజీలో మహాలక్ష్మే కాదు, అసలు ఏ లక్ష్యం కూడా లేదు. వెళ్ళిపోదాం పదా.
ఏంటి కటింగు?
వెనక స్కూటీ మీద వెళ్ళిందే ఆ అమ్మాయి మహాలక్ష్మి. మనవాడు తిరిగి చూడకుండా ఉండాలని చిన్న జలకిచ్చా.
ఆ అమ్మాయి ఆ మహాలక్ష్మి అని నీకెలా తెలుసు?
ఏయ్, అటు చూడవే, మహాలక్ష్మి వస్తుంది.
ఇప్పుడు చూడు తమాషా. హాయ్
హాయ్.
దెబ్బ తగిలిందా?
అయ్యో, నేను ఎదురొస్తే పక్కకు తప్పుకోవాలి, లేదా నా వెనక ఫాలో అవ్వాలి. రెండే పద్ధతులు. ఎదురు నిలబడితే కింద పడిపోవడమే. ఓ సారీ, స్కూటర్ రిపేర్ చేయించుకో.
చూడవే దాని పొగరు,
డబ్బుందని అహంకారం. మహాలక్ష్మి, మొదటి నుంచి నువ్వంటే దానికి పడదు, నువ్వేమో ఇండివిజువాలిటీ మెయింటైన్ చేస్తావు.
దానికి మహాలక్ష్మి అంటే ఇష్టం ఉండదు, అన్నిటిలోనూ తనే గొప్ప అనుకుంటుంది.
అందరూ తన్నే ఫాలో అవ్వాలనుకుంటుంది. ఎవరే ఫాలో అవుతారు? ఏంటి దాని గొప్ప?
దాని గురించి మనకెందుకే, మన పని మనం చూసుకుంటే మంచిది.
ఏంటే మహాలక్ష్మి, అది ఇచ్చిన డబ్బులు తీసుకుంటున్నావు?
అది చెడుగా ఇచ్చినా మనం మంచి చేద్దాం.
డియర్ స్టూడెంట్స్, ఈ ఏడాది మన కాలేజీలో డ్యాన్స్ కాంపిటీషన్ నిర్వహిస్తున్నారు. పోటీలో పాల్గొనే వాళ్ళు పేర్లు ఇవ్వండి.
Ruchi, thank you, thank you.
silence silence. మొత్తం మీద కాలేజీలో ఏ సెక్షన్లోనూ ఎవరు పేరు ఇవ్వలేదు, నువ్వు ఒక్కదానివే ఇచ్చావు. Very good.
Yes ma'am, I'm only one. I'm number one. Okay okay. మన కాలేజ్లో అందరూ చాలా తెలివైన వాళ్ళు మేడం. నాతో పోటీ చేసి ఓడిపోవడం ఎందుకని ఎవ్వరూ డేర్ చేయడం లేదు.
మహాలక్ష్మి.
All right,
నా పేరు కూడా రాసుకోండి మేడం, మహాలక్ష్మి.
welcome. Wow, మన కాలేజ్ మొత్తంలో ఒకే ఒక్క తెలివి తక్కువ బ్రెయిన్లెస్ ఫుల్ మీరు చూడబోతున్నారు.
One two three four five six seven eight. నా side block. One two three. Come on upper block. One. ఎన్నిసార్లు చెప్పాలా నీకు? ప్రాపర్ బ్లాక్ అంటే ఇది, అర్థమైందా? Come on continue.
చచ్చా, ఒక్కడు కూడా పనికొచ్చేవాడు.
నాన్న, టాబ్లెట్ వేసుకోండి.
ఏమ్మా, ఆ bhadrachalam వస్తాడు వస్తాడన్నావు, ఇంతవరకు రాలేదు. అసలు వస్తాడా రాడా అమ్మా?
ప్రెసిడెంట్ గారికి రాసిన లెటర్లో కూడా భద్రాచలాన్ని తీసుకురమ్మని రాశాను నాన్న. డబ్బుతో పాటు ఆయన కూడా తప్పకుండా వస్తారు.
రండి అన్న, రండి అన్న.
అన్నా కూర్చోండి అన్న, భోజనాలు కూర్చోండి అన్న.
తప్పకుండా మీరు కూర్చోండి అన్న, కూర్చోండి అన్న, కూర్చోండి. ఒరేయ్, అన్నకే ఫ్రిడ్జ్ వాటర్ పడ్డా, ఫ్రిడ్జ్ వాటర్.
ఆకెందుకన్నా, ప్లేట్లో తినేవాడిగా.
అందరిలాగా మీరు ప్లేట్లో తినడం ఏంటన్నా, ఆకులు తినండి, ఫ్రెష్ ఇప్పుడే తెప్పించాను. ఒరేయ్, అన్నకు చికెన్ బిర్యానీ గరం, మటన్ బిర్యానీ గరం గరం, త్వరగా తీసుకురా.
రెండు ఎందుకన్నా, ఒకటి చాలు.
ఊరుకోండి అన్న, మీ బాడీకి రెండు బిర్యానీలు తినకపోతే కాదన్నా.
అక్కర్లేదులేనా.
ఏంటన్నా అది?
నమస్తన్నా, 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 నమస్తన్నా. ఈడెవడన్నా ఇన్ని నమస్కారాలు పెట్టాడు?
ఎవడన్నా నీ ముందు బలాదూరన్నా. ఆ బిర్యానీ తినన్నా.
ఆగు పెద్ద ఆయన, ఆ ఎంగిలన్నం ఏం తింటారు కానీ ఇది తీసుకోండి.
వద్దు బాబు, ఈ రక్తపు కూడు తినే కంటే ఈ ఎంగిలన్నమే మాకు చాలు బాబు.
చచ్చ, ఇది రక్తపు కూడేంటి పెద్ద ఆయన, బిర్యానీ.
ఏ కష్టం చేసి కొనుక్కొచ్చావు బాబు ఈ బిర్యానీ? ఏ రాళ్ళు కొట్టి తెచ్చావు బాబు? ఏ ఉద్యోగం చేసి గుడ్డలు కొన్నావు బాబు? రౌడీజం చేసేగా. ఇలాంటి నెత్తురు కూడు తినడానికి మేము రౌడీలము గూండాలము కాదు బాబు. మీలాగా చాకులు చూపించి చందాలు వసూలు చేయడం మాకు చేత కాదు. నా అనేవాళ్ళు లేక ఇలా ముష్టి వాళ్ళమయ్యాం, కానీ నీలా పాపిష్టి వాళ్ళం మాత్రం కాదు బాబు. చూడు, నీ స్నేహితులు డబ్బులు వసూలు చేస్తున్నారు అక్కడ.
నువ్వేంట్రా సినిమా చూసినట్టు చూస్తున్నావు? సౌండ్ వచ్చిందా? రీసౌండింగ్ వస్తే
పదబావా, కొట్టది.
వెళ్ళు బాబు, వెళ్ళి మీ సరదాలు తీర్చుకోండి.
పట్నం నుంచి నీ కోసం ఏం తీసుకురాను?
మంచి పేరు తీసుకురా, మంచి పేరు తీసుకురా.
మహాలక్ష్మి గారు,
మీటర్ ఎంత అయింది?
ఇరవై మూడు రూపాయలండి. బోణీ బేరం మీదేనమ్మా, చిల్లర లేదు.
వందకు కూడా చిల్లరలేదా? నీకు మీటర్ ఎక్కువ మ్యాటర్ తక్కువ.
అంకుల్ మీరు పదండి, నేను డబ్బులు ఇచ్చేస్తాను.
రేయ్ నువ్వేమీ టెన్షన్ పడద్దు, అన్నీ సక్రమంగా జరుగుతాయి. ఇదేంట్రా వణుకుతున్నావు? చలికా బిల్లుకా?
ఆపరేషన్కి.
ఆపరేషన్కి నువ్వు వణకడం ఏంట్రా, నేను ఉన్నా కదా, బీ బ్రేవ్.
మా రెండో అత్త పెద్దబావు గారు కూడా ఆపరేషన్ కు ముందు ఇలాగే వణికారు. బీ బ్రేవ్ అని తీసుకెళ్లారు. కత్తిగాటు పడగానే ఊపిరితిత్తు ఆగిపోయింది.
ఒక్క నిమిషం బ్యాగ్ పట్టుకోరా, ఒక్క నిమిషం. నరికేస్తా జాగ్రత్త.
వీడు పెద్ద రౌడీ అంట, అవతల పార్టీ వాళ్ళు పొడి చేశారు. ఎవరో తీసుకొచ్చి ఇక్కడ పడేసి వెళ్ళిపోయారు.
తప్పండి తప్పండి తప్పండి
తప్పుకోండి తప్పుకోండి తప్పుకోమా.
రై, ఇంకా ఊపిరి ఉన్నట్టుందిరా.
మనకెందుకురా, డాక్టర్ గారు చెప్పారు కదా, మార్చుకు తీసుకెళ్తాం పద.
ఏమండి క్యాష్ కౌంటర్ ఎక్కడ?
అక్కడ.
Stop it! Bhadrachalam! నాన్న! భద్రాచలం!
ఏమైందమ్మా?
భద్రాచలం!
ఏం జరిగిందమ్మా?
భద్రాచలం, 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 అదేరా నేను చెప్పానే మీ ఊళ్ళో భద్రాచలం అని.
భద్రాచలం అంటే
ఇతనే.
What what happened?
What is this doctor? చావు బతుకుల్లో ఉన్న పేషెంట్ ని ఇలాగైనా ట్రీట్ చేసేది?
మీకు తెలియందేముంది, ఇది ప్రైవేట్ హాస్పిటల్. ఇతను పెద్ద రౌడీ షీటర్. ఇటువంటి కేసులు అడ్మిట్ చేసుకో. పైగా ఇతని తరపున ఎవరూ లేరు.
డాక్టర్ గారు మేమున్నాం.
ఇతను మావాడే సార్.
ప్లీజ్ డాక్టర్, ఆలస్యం చేయకండి, వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయండి.
ఇది చాలా క్రిటికల్ కేసు అండి, ఇంచుమించు రెండు లక్షల వరకు ఖర్చు అవుతుంది.
నో ప్రాబ్లం, ఆ డబ్బు మేం కడతాం.
ఏంటన్నయ్యా ఈ పని?
మంచి పనే కదమ్మా.
నువ్వు బతకడానికి తెచ్చిన డబ్బన్నయ్యా ఇది.
నా ఆపరేషన్కి ఇప్పుడు అర్జెంటే ఉందమ్మా.
అది కాదు, అర్జెంట్ అయినప్పుడు డబ్బు దొరకదన్నయ్యా.
దొరకలేదనుకో, ఇప్పటికే యాభై ఏళ్ళు బతికేశా, చాలదు. రారా, మీరెవరో తెలియకపోయినా అతను మానవత్వంతో మిమ్మల్ని ఆదుకున్నాడు. అతనెవరో తెలిసిన తర్వాత కూడా మనం పట్టించుకోకపోతే మనుషులు అనిపించుకోనరా.
రే, నీకు అసలు ఆపరేషన్ అవసరం లేదురా. ఆ దేవుడే నిండు నూరేళ్ళు నిన్ను ఆపరేట్ చేస్తాడు. God bless you.
చెప్పమ్మా.
అభిషేకం చేయండి.
పేరు?
భద్రాచలం. భద్రాచలం, వీరు మా నాన్నగారు.
నమస్కారం అండి.
లేవద్దు లేవద్దు.
అతనే మీరు అడిగిన పేషెంట్. వీళ్ళే దగ్గరుండి అన్ని చూసుకుంటున్నారు.
నీ పేరు?
భద్రాచలం.
ఏ ఊరు?
భద్రాచలం దగ్గరండి.
పట్నం దొంగల చేతిలో దగా పడిన భద్రాచలం. పాపం
చాలా మంచోళ్ళలాగా ఉన్నాడయ్యా. వాళ్ళ అన్నయ్యలు తిడితే ఎవరో మహాలక్ష్మి కలవడానికి వచ్చారంట.
పాపం అమాయకుడిని చేసి అనవసరంగా ఇరికించారు కదన్నా.
ఇరికించింది ఎవరో?
ఇంకెవరు, మన అచ్చిబాబు బుచ్చిబాబు గాళ్ళే.
తప్పు చేసామంటావా?
మనం రైట్ ఎప్పుడు చేసాం గనక?
ఎన్నాళ్ళు మనం పక్కోడి పర్సులు కొట్టేసినా మన బ్యాంకులో డబ్బులు మనమే కొట్టేసినంత హ్యాపీగా ఫీల్ అయ్యేవాళ్ళం. కానీ ఇవాళ మాత్రం తమ్ముడు బెడ్ మీద ఉన్నాడు అంటే ఆ పాపం మందే బావా.
చేసిన పాపం చెప్తే పోతుందంటారు. వెళ్ళి తమ్ముడు కాళ్ళమే పడి క్షమాపణ చెప్పేద్దాం.
ఎవరిని బావా పట్టుకోండి అంటున్నారు?
ఇంకెవరిని?
ఆగా ఆగండ్రా ఒరేయ్.
తమ్ముడు తమ్ముడు
తమ్ముడు మమ్మల్ని క్షమించు తమ్ముడు, ఏదో చిల్లర కోసం చిల్లర దొంగతనం చేశాం.
లైఫ్లో ఇంకెప్పుడు తప్పు చేయం, ఒక్కసారి క్షమించమని చెప్పు తమ్ముడు.
క్షమించమనడానికి మీరేమన్నా బెల్లమ్మకు దొంగిలించారా, అల్లమ్మకు అమ్ముకున్నారా? అమాయకుడి ప్రాణాలతో ఆడుకున్నారు కదరా. ఒరే ఏసేండ్రా.
ఆగండి. వీళ్ళదేముందన్న, జొన్న చేనులో గింజలు తినటానికి వాలిన పిట్టల్లాంటి వాళ్ళు తూత్తంటే పారిపోతారు కదన్నా.
అవును తమ్ముడు.
చూడండిరా ఎంత మంచోడో చూడండిరా.
అవును బాబాయ్.
అవును బాబాయ్,
తమ్ముడు నువ్వు నిజంగా దేవుడు అయ్యా, గుండె మీద చేసి చెప్తున్నాను, ఇక మా జీవితంలో తప్పులు చెయ్యం.
లైఫ్ లాంగ్ నీతోనే ఉంటాను తమ్ముడు.
మీకు గెటప్పులు ఎక్కువ, సెటప్పులు తక్కువ. మళ్ళీ గోతులు తీసేందుగా
అమ్మ తోడు, ఇక ముందు చెయ్యం సార్.
ఇంతకు ముందు ఎందుకు చేసినట్టు?
సార్ మేము పెరిగిన అట్మాస్ఫియర్ అట్లాంటిది.
మమ్మల్ని పెంచిన క్లైమేట్ అలాంటిది.
అదేంటి?
ఇప్పుడు గుళ్ళో పెరిగినోడు భక్తుడు అవుతాడు,
బడిలో చదువుకున్నాడు స్టూడెంట్ అవుతాడు,
రోడ్డు మీద పెరిగినోడు రౌడీ అన్న అవుతాడు, దొంగ అన్న అవుతాడు. మేము రెండో కేటగిరీ సార్.
ఇక మీద రాంగ్ రూట్కి వెళ్ళం sir.
Welcome, welcome, my dear students, parents and honorable guests. Now we are going to witness the prestigious dance competition between Ruchi and Mahalakshmi.